మహానుభావుల తపస్సులు మన దేశాన్ని, మన వారసత్వాన్ని కాపాడడం అనేది నిజమే అయినా మనం చూసుకోవాలి కదా, జరుగుతున్న దాన్ని మనం వదిలేస్తే ఎలాగా? ఎంతవరకు అవే కాపాడతాయంటే ఎన్నేళ్ళు కాపాడితే తపస్సు కూడా ఇప్పుడు ఎలాంటిదంటే, తెలిసిన వాడిగా చెబుతున్నా ఒక మాట తపశ్శక్తి గురించి. బ్యాంక్ డిపాజిట్ లాంటిది, ఖర్చు పెడితే అయిపోతుంది, చెక్కు రాస్తే అయిపోతుంది. పెళ్ళికి రాసినా తదినానికి రాసినా చెక్కు చెక్కే, బ్యాంక్ మేనేజర్ దాంతో సంబంధం లేదు. తపశ్శక్తి అంతే. శాపం ఇచ్చినా అయిపోతుంది, వరం ఇచ్చినా అయిపోతుంది. వరం ఇస్తే పావలా అయితే శాపం ఇస్తే అర్ధ రూపాయి అవుతుంది లెక్క, ఎందుకంటే కోపం వచ్చింది అక్కడ. వరం ఇచ్చేవాడు ప్రసన్నంగా ఇస్తాడు, శాపం ఇచ్చేవాడు కోపంగా ఇస్తాడు. కోపంగా ఖర్చు పెడితే ఏమవుతుంది? ఎక్కువ అవుతుంది. ఎందుకని మనకు చూడండి, మన ఒంట్లో రక్తం ప్రసన్నంగా మాట్లాడినప్పుడు కూడా కొంత ఖర్చు అవుతుంది, 10 పైసలు ఖర్చు అవుతుంది. కోపగించి మాట్లాడామనుకోండి పావలా అర్ధ రూపాయి ఖర్చు అవుతుంది. అది వరము శాపం కూడా అంతే, వరం ఇచ్చినా ఖర్చు అవుతుంది తపశ్శక్తి. అందుకే మహర్షులు ఎవరికి వరాలు ఇవ్వరు. వరాలు ఇవ్వకూడదు కాబట్టి సత్వగుణం కూడా ఉండకూడదు, జాలి కూడా ఉండకూడదు. హిమాలయాల కొండ గుహల్లో కూర్చుంటారు వెళ్ళి. అందుకని కాకినాడ భానుగుడి జంక్షన్లోనూ హైదరాబాద్ అబిడ్స్ జంక్షన్లో మహర్షులు తపస్సు చేయరు. సాయంత్రానికి వీళ్ళ తపస్సు మొత్తం ఖాళీ అవుతుంది. అందరూ వచ్చి కాళ్ళ మీద పడతారు, అది కావాలి ఇది కావాలి ఏడుస్తారు. వాళ్ళు ఏడుపు వీళ్ళు చూడలేరు. భగవంతుడిలాగే మహర్షులకి ఒకే ఒక గుణం ఉంటుంది, మిగిలిన గుణాలు ఉండవు. గుణాతీతులు వాళ్ళు. వాళ్ళకు ఉండే ఒకే ఒక గుణం జాలి, దయ, కరుణ. ఏడుస్తే చూడలేరు. మహాపాపాలు చేసిన వాళ్ళందరూ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద పడి ఏడుస్తారు, వీళ్ళు క్షమిస్తారు, వీళ్ళు తపస్సుకి ధారపోస్తారు, వాళ్ళ రోగాల నుంచి బయటపడడానికి. వీళ్ళకి పట్టుకుంటాయి అవన్నీ ఈ ఇబ్బందులు. అందుకే వాళ్ళు వెళ్ళిపోయి కొండ గుహల్లో కూర్చుంటారు, లేకపోతే ఇక్కడ ఉండలేక. భయంకర ధ్వనుల మధ్యలో కూడా వివేకానందుడు తపస్సు చేయగలడు. ఆయన గురువు ఆయన చేతి చేయించాడు ఆ తపస్సు. అంతలో యోగ సమన్వయం సాధించాడు వివేకానందుడు. అదే మనం ఇవాళ చతుర్యోగ సమన్వయం పేరు మీద రాజయోగం, భక్తి యోగం, కర్మయోగం, జ్ఞానయోగం నాలుగింటిని వివేకానందుడు ఏ రకంగా సమన్వయం చేశాడో చెప్పుకోబోతున్నాం. దానికి ముందు ఆయన తపస్సు చేశాడు. అలాంటి మహానుభావుడు దివానాథుని ఆత్మతేజం కాకపోతే అంత పని చెయ్యలేడు. ఇప్పుడు మనం సమయం ఉన్న సమయంలోనే జాగ్రత్తగా నాలుగు యోగాలు సమన్వయాన్ని వివేకానందుడు ఎలా చేశాడో అలా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చతుర్యోగాలు మీరు సమన్వయం చేయాలంటే ఈ సామాన్య ఏదో ఇడ్లీ సాంబార్ కలిపినంత తేలికైన వ్యవహారం కాదు ఇది. ఒక్క రాజయోగం మీదే వివేకానందుడు 15 రోజులు మాట్లాడాడు. మనం 15 గంటలైనా మాట్లాడచ్చు రాజయోగం మీదే. అటువంటిది ఇప్పుడు గంట గంటన్నర సమయంలో కర్మయోగం, రాజయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం నాలుగు సమన్వయం చేయడం అంటే నిజానికి కత్తి మీద సామే. కానీ యథాశక్తి వివేకానందుడు ఎందుండేటువంటి గౌరవభావంతో ఆయన పాదాలకు నమస్కారం చేసి నా ప్రయత్నం నేను చేస్తాను. కర్మయోగం, భక్తి యోగం, రాజయోగం, జ్ఞానయోగం నాలుగింటిలోనూ ఉన్నదేమిటి? యోగం. ఎప్పుడు లెక్కల్లో చెబుతూ ఉంటారు కదా, కామన్గా ఉన్నదాన్ని బయటికి లాగండి అంటారు. అంచేత యోగం అనేదాన్ని బయటికి లాగదు. యోగం తెలుసుకుంటే మిగిలినవి తెలుస్తాయి.
క్లాస్ అనే దానికి అర్థం తెలుసుంటే 6th class 7th class అన్నిటికీ అర్థాలు చెప్పచ్చు. తరగతి అంటే తెలియపోతే ఎలాగే? అంటే యోగం అంటే ఏమిటి? కలయిక. ప్రకృతిలో ఉండే త్రిగుణాల కలయికనే యోగం అంటారు. యోగ మాయ అని ఎందుకంటారంటే ఈ కలయిక పెద్ద మాయ. ఎందుకంటే ఎప్పుడు ఏ గుణం పైకి వస్తుందో, ఏ గుణం లోపలికి వెళుతుందో, ఏ గుణం ఉంటుందో, ఏ గుణం ఉన్నట్టు కనిపించి ఉండదో, ఏ గుణం ఉండనట్టు కనిపించి ఉంటుందో తెలియదు. అందుకే దీన్ని యోగ మాయ అంటారు. శంకరాచార్య స్వామి భగవద్గీత వ్యాఖ్యానంలో చెబుతారు యోగమాయకి సరైనటువంటి అర్థం. యోగం అంటే ప్రకృతిలో ఉండే మూడు గుణాల కలయికనయ్యా. యోగం అంటేనే కలయిక కదా, యుక్ అంటే కలవడమే కదా, యుక్తమైంది దాంతో యుక్తము సంయుక్తం అంటే కలిసిందే కదా. జాయింట్ కలెక్టరు అంటే సంయుక్త కలెక్టరు అంటే, సంయుక్త అంటే అర్థం ఏమిటి? పై కలెక్టర్ గారితో ఎప్పుడూ కలిసి ఉంటాడు, విడిపోయి ఉండకూడదు. ఆయనకి ఈయన జాయింటే మరి, అంటే సంయుక్త. అంటే యోగం అంటే కలవడం కదా, కలయిక కదా. ఏమిటి కలయిక అంటే త్రిగుణాల కలయిక. త్రిగుణాల కలయిక ఎలాంటిదంటే ఆడవాళ్ళ జడ లాంటిది. జడ అల్లక ముందు చూడండి, అల్లక ముందు చూడటం ఏంటి, ఇవాళ అన్నీ అవే చూస్తున్నాం. మొత్తం ఎక్కడ చూసినా చింపిరి చుట్టే జడ వరకు ఉంది. జడ ఉంటే పద్యం చెబుదామని 10 ఏళ్ళుగా చూస్తున్నా, కనపడలేదు నాకు. అందమైన జడ మీద బోళ్ళు పద్యాలు చెప్పేవారు పూర్వం. నాకు పద్యం చెప్పడానికి నేను సిద్ధమే. జడ ఇది, జడ పదార్థాలే ఉన్నాయి, జడ లేదు, జడ కనపడదు. మొత్తం ఇలా విరబోసుకుంటున్నారు దెయ్యాలాగా, బొట్టైనా ఉండదు మొహానికి. కానీ జడ వేసుకుంటే ఉండే గొప్పతనం ఏమిటంటే ఆడవాళ్ళకి కాదండి, మగవాళ్ళకు కూడా ప్రయోజనం అండి. అసలు మొత్తం సృష్టితత్వం అంతా జడలో ఉంది. ఇంత చిందరవందరగా చింపిరిగా ఉన్న జుట్టును మూడు పాయల కింద తీస్తారు. ముందు చిక్కు తీస్తారు, నూనె రాస్తారు, రాశాక మళ్ళీ ఓసారి ఇలా దువ్వుతారు, దువ్వుతారు, అలా మూడు పాయలు చేస్తారు. సరిగ్గా ఈ మూడు పాయలే సత్వరజస్తమో గుణాలు. సృష్టిని అమ్మవారు అలాగే చేసింది. ముందు చిక్కు తీసి మూడు పాయలు చేసింది. ఈ మూడు గుణాలు. ఆ జడ వేసినప్పుడు గమనించండి, ఆడవాళ్ళు పెద్దవాళ్ళు చాలా నేర్పుగా ముందు కూర్చోమ్మా అని చెప్పి మూడు నెత్తి మీద మొట్టకాయ వేసి ఇలా అని ఇలా అని ఇలా అని ఇలా అని అల్లేస్తారు. ఎలా అల్లారో తెలియదు. మనం ఆ జడ అయిపోయాక చివరిలో రిబ్బను జడగంటలు అన్నీ పెట్టాక చూస్తే ఏ పాయి పైకి వచ్చిందో ఏ పాయి కిందకెళ్ళిందో వేసినవాడికి కూడా తెలియదు. ఇదే యోగమాయ. సృష్టి అంతా అలాగే ఏర్పడింది, త్రిగుణాల కలయిక. అసలు మొత్తంలో సత్వగుణం పైన ఉంటుందా, రజోగుణమా తమోగుణమా చెప్పలేము. ఏ వ్యక్తిలో ఏ గుణం పైన ఉంది చెప్పలేము. అంతేకాదు, ఏ వ్యక్తిలో ఎప్పుడు ఏ గుణం పైన ఉంది చెప్పలేము. వాడు దేవుడా రాక్షసుడా అంటే పగల దేవుడు, రాత్రి రాక్షసుడు, నీకేం తెలుసు? వాళ్ళ ఆవిడని అడిగితే చెబుతుంది. అలాగని పూర్తిగా రాక్షసుడు అందామంటే పొద్దున్న లేవగానేనండి లక్షలు దానం ఇస్తాడండి. విచిత్రంగా రాక్షస కృత్యాలు రాత్రి చేసిన వాడే. వాడికి జాలిగుండే, 100 పాపాలు చేస్తున్నా పోనే అని ఇచ్చేస్తాడండి. మరి ఇప్పుడు ఈ దానానికి లక్షల దానం ఇచ్చిన దానికి మెచ్చుకోవాలా? రాత్రి చేసిన పాపానికి వాడిని తిట్టాలా? లేదు వాడి పాపాన్ని వాడిని ఒప్పుకున్నందుకు వాడిని మహాత్ముడుగా గౌరవించాలా? ఆశ్చర్యం కదా. ఇదే గుణాల మాయ. యోగమాయ అంటే ఇది. ఏ మనిషిని మనం అంచనా వేయలేమండి, చాలా కష్టమైన అంచనా వేయడం, అంత తేలిగ్గా అంచనా వేయలేమండి. అందుకే తొందరపడి నిర్ణయాలకు రాకూడదు మనుషుల విషయంలో.
ఒకసారి చూడటం కాదు, 100 సార్లు చూసినా మన నిర్ణయం తప్పు కావచ్చు. ఎప్పటికప్పుడు ఆ వ్యక్తికి బాగుపడే అవకాశం ఇస్తూనే ఉండాలి. అతను బాగుపడతాడు అని మనం నమ్ముతూనే ఉండాలి, తప్పదు. దెబ్బ తిన్నా సరే నమ్ముతూనే ఉండాలి, తప్పదు. మన జాగ్రత్తలో మనం ఉంటేనే అతనికి అవకాశం ఇవ్వాలి, నమ్మాలి కూడా. లేకపోతే ఈ సంస్కరణే అనవసరం. ఇదే యోగం. కలవడం యోగం, ఆ కలయిక మాయ అన్నం యోగమాయ అర్థమైంది. ఇప్పుడు కర్మయోగం ఏమిటి? పని చేసేటప్పుడు మనస్సు దేంతో కలపాలి. రాజయోగం ఏమిటి? రజోగుణానికి సంబంధించినటువంటి శరీరాన్ని ఎలాగ భగవంతుడితో కలపాలి. శరీరంలో ప్రధానమైనది రజోగుణం. మానవ జీవితంలో దేవతల్లో ప్రధానమైనది సత్వగుణం, మానవుల్లో ప్రధానమైనది రజోగుణం, రాక్షసుల్లో ప్రధానమైనది తమోగుణం. అంటే మనం మానవుల గురించి కదా మాట్లాడుకున్నది, మానవుల్లో రజోగుణమే ప్రధానం. ఈ రజశబ్దం నుంచే రాజశబ్దం వస్తుంది. అంచేతను రజోగుణం ప్రధానంగా ఉన్నప్పుడు దాన్ని ఆ యోగానికి తీసుకెళ్ళడం ఎలాగ, దాని యోగం మార్చి భగవంతుడితో కలపడం ఎలాగ, కర్మని ఆత్మతో కలపడం ఎలాగ, రజోగుణాన్ని ఆత్మతో కలపడం ఎలాగ, భక్తిని ఆత్మతో కలపడం ఎలాగ, అదే భక్తి యోగం. జ్ఞానాన్ని ఆత్మతో కలపడం ఎలాగ, అదే జ్ఞానయోగం. అన్నిటినీ ఆత్మతోనే కలపాలి. ఆ ఆత్మే పరమాత్మ, అదే జీవాత్మ, అదే దైవం, అదే నువ్వు, అదే నేను. తత్వమసి అహం బ్రహ్మాస్మి. కర్మని ఆత్మతో కలపడం ఎలాగ, అదే కర్మయోగం. భక్తిని ఆత్మతో కలపడం ఎలాగ, అది భక్తి యోగం. రజోగుణాన్ని ఆత్మతో కలపడం ఎలాగ, రాజయోగం. జ్ఞానాన్ని ఆత్మతో కలపడం ఎలాగ, అది జ్ఞానయోగం. అందుకే జ్ఞానయోగం చివరిలో వస్తుంది. ముందు పని, జీవితం అంటే పని కదా, పని లేకుండా ఎలా ఉంటాం? అంచేత కర్మ. ఆ కర్మ చెయ్యగానే ఏ పని చేసినా సరే వెంటనే రజోగుణం తన్నుకుంటూ వస్తుంది. అందుకే రెండోది రాజయోగం అన్నాడు వివేకానందుడు. ఆ రజోగుణాన్ని కాస్త అదుపులోకి పెట్టి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్లాలంటే భగవద్భక్తి ఉండాలని, అందుకని భక్తి యోగం అన్నాడు మూడోది. నాలుగోది జ్ఞానయోగం అన్నాడు. అక్కడికి వెడితే జ్ఞానమే యోగం, అక్కడికి ఆత్మలో కలిసిపోతుంది. కలిసిపోతేనే జ్ఞానం, కలవకపోతే అజ్ఞానమే. ఊరికే నామమాత్రంగా ముడివేయడమే తప్పితే ఏం లేదు అక్కడ. కలిసింది అప్పటికే జ్ఞానమే ఆత్మ, జ్ఞానమే భగవంతుడు. అది తెలుసుంటే చాలు. కానీ అక్కడి నుంచి కూడా జారిపోయే అవకాశం ఉంది. తెలుసుంటే సరిపోదు. బాగా చదివిన విద్యార్థి కూడా మర్చిపోయే అవకాశం ఉంది. అలాగే జ్ఞాని అయిన వాడు కూడా తప్పులు చేసే అవకాశం ఉంది. ఆయన జ్ఞాని కాబట్టి ఏ తప్పులు చేయడు అనద్దు. తప్పు చేయని వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఇంకా పుట్టనివాడు, పుట్టి మరణించినవాడు. ఇంక మిగిలిన వాళ్ళు ఎవరిని మనం నమ్మడానికి వీల్లేదు. పుట్టనివాడు ఇంకా తప్పు చేయలేదు, పుట్టలేదు కాబట్టి. పుట్టి మరణించిన వాడు కూడా ఇంకా చేసే అవకాశం లేదు, మరణించాడు కాబట్టి. భూమండలం మీద ఉన్నవాడిని ఎవరిని మనం ఎప్పుడు ఏ తప్పు చేయలేదు, ఇక ముందు ఏది చేయడు అని అనడానికి వీల్లేదండి. అటువంటి అవకాశం భగవంతుడు ఇవ్వలేదు. ఎందుకంటే ఇది యోగమాయ, ఈ యోగమే మాయ.
అంచేది ఇందులో కర్మని యోగంగా మార్చుకోవాలి, దాని ద్వారా ఆత్మజ్ఞానం పొందాలి అంటే వివేకానందుడు ఏమంటాడు అంటే, నువ్వు ఏ పని చేశావు అనేది ప్రధానమైన విషయం కాదయ్యా, ఎలా చేశావు అనేది ప్రధానం అన్నాడు. ఎలా చేయడం ఏమిటండి? ఏ పని చేసావు అనేది ప్రధానం కాదు అంటే ఏమంటే మంచి చెడ్డ లేదా? లేదండి. పనికి ఎప్పుడూ మంచి చెడ్డ ఉంటాయండి, మంచి పని చెడ్డ పని ఉంటాయండి. కానీ మన సమాజంలో మంచి పనులు చెడ్డ పనుల కంటే కూడానండి ఎక్కువ పనులు తక్కువ పనులు లెక్క పెడతామండి మనం. ఆయన చాలా గొప్పవాడండి అంటారు. గొప్పవాడంటే మంచివాడని అర్థం కాదండి. గొప్పవాడంటే మంచివాడు అనే అర్థమైతే ఫలానా క్రీడలోనో, ఫలానా సినిమాల్లోనో, ఫలానా పాటల్లోనో, ఫలానా ఆటల్లోనో గొప్పవాళ్ళని గొప్పవాళ్ళు అనద్దండి. వాళ్ళు మంచివాళ్ళు కాదు మీకెలా తెలుసు? వాడు ఆట గొప్పదైతే వాడు గొప్పవాడు అవ్వాలా? ఆట ఆడటం వేరు, మంచితనం వేరు. వాడు పెళ్ళ జీవితంతో కూడా వాడు ఆడుకుంటున్నాడేమో మనకేం తెలుసు? ఆవిడ చెబుతున్న విషయం. వీడు వేట కొట్టడం కాదని మమ్మల్ని కొట్టాడు 100 సార్లు అండి. మరి ఇప్పుడు వాడు మంచివాడు అంటావా చెడ్డవాడే? కానీ గొప్పవాడు. వాడు కనపడితే ఫోటో దిగుతాం మనం, 10 మందికి చెబుతాం. అంచేత పని గురించి ఆలోచించేటప్పుడు మనం ఇవాళ లోకంలో ఎందుకు ఇంత దెబ్బతింటున్నాము అంటే ఎక్కువ పని తక్కువ పని, గొప్ప పని హీనమైన పని, ఇలా ఆలోచిస్తున్నాం. ఎక్కువ పని తక్కువ పని అంటే అర్థం ఏమిటి? ఒక విశ్వవిద్యాలయంలో పాఠాలు చెబితే గొప్ప పని. మా వాడు యూనివర్సిటీలో ప్రొఫెసర్ అండి, రోడ్డు పక్క తక్కువ పని. కానీ వివేకానందుడు చెబుతాడు, ఎక్కువ తక్కువలను కానీ గొప్పని మంచి చెడ్డని కానీ దాన్ని బట్టి నిర్ణయించకూడదు. గంటల కొద్దీ చెత్త ఉపన్యాసాలు ఇచ్చే ప్రొఫెసర్ గారి కంటే గంటలో నాణ్యమైన చెప్పులు కొట్టగలిగిన వాడు చాలా గొప్పవాడు అన్నాడు ఆయన. అది వివేకానందుడి కర్మయోగం. ఇప్పుడు మనం ఏది గొప్పతో నిర్ణయించుకుందాం? శ్రామిక శక్తికి ఎవరు ప్రాధాన్యం ఇచ్చారో ఆలోచిద్దాం. ఒక గంట సమయం ఇచ్చి ఒక ఉపన్యాసం ఇవ్వమనండి ఒక ప్రొఫెసర్ గారు, లేదు నా బోటు కండి పోనీ మమ్మల్ని అయినా సరే. ఆ గంట సమయంలో ఎవరో ఒక చెప్పులు కుట్టేవాడిని అతన్ని ఒక చెప్పులు కుట్టమనండి, గంటలో కుట్టేస్తాడు అతను. ఆ చెప్పులు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మా ఉపన్యాసాలు ఉపయోగపడతాయో లేదో చెప్పలేము. అంచేతను చేసే పనిని బట్టి గొప్ప మంచి నిర్ణయించొద్దు. ఎలా చేస్తున్నాడు ఆ పని? చెప్పులు కుట్టమైనా సరే చాలా శ్రద్ధగా భక్తిగా గంటలో చెప్పుల పని పూర్తి చేశాడు. ఈ ప్రొఫెసర్ గారు గంటల కొద్దీ ఉపన్యాసాలు ఇచ్చిన సిలబస్ అయిందా? పిల్లలందరూ ఉత్తీర్ణులయ్యారా? ఆక అసలు వాళ్ళకి జ్ఞానం కలిగిందా? చెప్పలేరండి. కానీ మన దృష్టి ఎలా ఉంటుందంటే, ఆ చెప్పులు కుట్టేవాడికి మేము పిల్లలు ఇస్తామండి, ప్రొఫెసర్ గారికి జీతం లేకపోయినా పిల్లలు ఇస్తారు, ప్రొఫెసర్ అని చెప్పుకోవడమే గొప్ప. ఇవాళ జీన్స్ ప్యాంట్ వేస్తే చాలు పిల్లనిస్తారు, పంచి కట్టిన వాడు కోట్లున్నా పిల్లనివ్వరు. నువ్వు పంచి కట్టావు అంతే తప్పు. జీన్స్ ప్యాంట్ వేస్తే వాడికి ఏమీ లేకపోయినా సరే, నిండా అప్పులున్నా సరే ఇచ్చేస్తారు. ఆ జీన్స్ కూడా చిల్లులు ఉంటాయి, ఎన్ని చిల్లులు ఉన్నాయో అన్ని కోట్లు వీడికి అప్పులు ఉంటాయి.
మన అజ్ఞానాలు ఇలా ఉంటాయి. అందుకే వివేకానందుడు అంటాడు, ఎక్కువ పని తక్కువ పని ఉండవండి, మంచి పని చెడ్డ పని ఉంటాయి. ప్రొఫెసర్ గారు చేసేది మంచి పని, ఉపన్యాసాలు కూడా మంచి పని, బాధ్యత ఆయన చేస్తున్నాడు, ఆయన ఎందుకు తక్కువ చేయాలి మనం? చెప్పులు కుట్టడము మంచి పని. అంచేత మీరు ఎక్కువ తక్కువ అనకండి, మంచి చెడ్డ అనకండి, రెండూ మంచి పనులే. ఎవరు గొప్పవాళ్ళో మీరు ఎలా నిర్ణయం చేయాలి అంటే, ఈయన చిత్తశుద్ధిగానే పాఠాలు చెబుతున్నాడా, అసలు ముందు తరగతికి పెడుతున్నాడా, లేకపోతే ఇవాళ ఇద్దరుంటే పాఠం ఏం చెప్తాంరా, మొత్తం అందరూ వచ్చాక చెప్పు అనేవాళ్ళు కూడా ఉన్నారు. మా కాలంలోనే ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఉన్నారు? అందరూ వచ్చాక చెప్పరా అనేవాళ్ళని చూశాను. అందరూ వస్తారా, జరిగే పని ఇది, కెరటాలన్నీ తగ్గాక స్నానం చేద్దాం అనుకున్నట్టు జరిగే పని ఆ సముద్రంలో, కెరటాలు తగ్గని స్నానం చేద్దాం అన్నట్టు, కెరటాలు తగ్గుతాయి సముద్రంలో, ఉండగా చేయాలి. కానీ అలాగా బళ్ళోకి అందరూ వచ్చాక చెప్పరా పాఠం చెబుతా అన్నట్టు, వస్తారా, జరిగే పని. వెళ్ళని వాళ్ళే ఉన్నారు, వెళ్ళినా చెప్పని వాళ్ళు ఉన్నారు, చెప్పినా సొంత సోది చెప్పేవాళ్ళు ఉన్నారు. ఈ కవి ఎవడరా అని పుస్తకం పక్కన వారేసి ఆయన రాసిన పద్యాలు చెప్పిన వాళ్ళని మేమే చూసాం, మీరు చూడరు ఎవడు. ఇంకా ఆయన రాసిన సొంత పద్యాలు, వీడే తలకాయ వీడికే వచ్చునరా, నేను రాశాను రా కావ్యం అంటాడు. అసలు పాఠం చెప్పడం మానేసి. ఇలాంటి వాళ్ళు చూశారు, మా చిన్నతనంలోనే ఉన్నారు, 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం. ఇప్పుడు ఎందుకు ఉండరు? ఇప్పుడు అసలు తరగతికి వెళ్ళేవాళ్ళే లేరు సరిగ్గాను. రోజుకు 3 గంటలు ఉంటే గంట పెడితే ఎక్కువ. మరి ఇటువంటి పరిస్థితి కంటే ఆ చెప్పులు కుట్టేవాడు మంచివాడా కదా మీరు ఆలోచించండి, గొప్పవాడా కదా, దానివల్ల పని జరిగింది ఖచ్చితంగా. కానీ మనం ఎట్టి పరిస్థితులైనా తల్లకిందులతగా తపస్సు చేసినా ఈ ప్రొఫెసర్ గారు ఆదాయాన్ని ఆ చెప్పులు కుట్టేవాడికి రప్పించగలమా? దేన్ని బట్టి లెక్కలు కడుతున్నాం? దేన్ని బట్టి లెక్కలు కడుతున్నాం? అలాగని గంటలను బట్టి జీతాలు ఇద్దామని సామ్యవాద దేశాల్లో అలాగే ఇస్తారు, అడుగుతున్నా ఎందుకని. అలా ఇవ్వకూడదు. ప్రతి పని గంటల్లోనే లెక్క కట్టకూడదు. ఇక ప్రొఫెసర్ గారికి గంట కష్టపడ్డాడు కాబట్టి ఆయనకు 100 రూపాయలు ఇద్దాం, చెప్పులు కుట్టేవాడికి 100 రూపాయలు ఇద్దామంటే చెప్పులు కుట్టే పని చేయగలిగిన వాళ్ళు లక్షల మంది ఉంటారు. కానీ ఈ ప్రొఫెసర్ గారిలా పాఠం చదివి జీర్ణం చేసుకుని జ్ఞాన మార్గంలో పిల్లలను నడిపించగలిగిన వాడు 1,00,000 మందికి ఒకడు ఉంటాడు. అది మనం గమనించాలి. చెప్పులు కుట్టేవాడిని మెచ్చుకోవడం కోసం ప్రొఫెసర్ని తగ్గించాల్సిన అవసరం లేదు. ఇది భారతీయత. ఎవరిని మనం తక్కువ చేయట్లేదు ఇక్కడ. వారి పనిని వారు చిత్తశుద్ధిగా చేస్తున్నారా లేదా, ఇది కర్మయోగం. అలా చెయ్యాలంటే ఏముండాలి? శ్రద్ధాభక్తి ఉండాలి. అదే వివేకానందుడు చెబుతాడు. సరిగ్గా ఆయనకు సంబంధించిన అక్షయ క్యాలెండర్ అని వేస్తారు రామకృష్ణ మఠం వారు. అందులో ఈరోజు సరిగ్గా ఇవాళ మనం మాట్లాడుకుంటున్న తేదీ జనవరి 9 కదండి. జనవరి 9న ఏముందో మీరు చూడండి. విజయం పొందిన వాడికి విజయం పొందని వాడికి ఒక్కటే తేడా, శ్రద్ధాభక్తి లోపించడమే. శ్రద్ధాలోపం వల్లే మానవులు చాలామంది వెనకబడి ఉన్నారు. శ్రద్ధ ఉంటే ఎవరైనా విజయం సాధిస్తారు. మనం ఈ శ్రద్ధ పెట్టలేక, భక్తిగా పని చెయ్యలేక ఏం చేస్తామంటే వంక పెట్టేస్తాం. మొదలుపెట్టిన ముహూర్తం మంచిది కాదని ఒకడు, నేను పని చేయడం కోసం పెడుతుంటే ఎవడో ఎదురొచ్చాడని ఒకడు పెట్టేస్తాడు.
లేకపోతే నేను ఎంత పని చేసినా ఎవరూ మెచ్చుకోరు అని ఇది ఒక ఇప్పుడు నిరంతర ఆరోపణ పర్వం ఇది. కొందరు అలాగే ఉంటారు, వీళ్ళు దుఃఖభాగులు అంటాడు చెన్నైసు. ఎప్పుడు ఎప్పుడు నిరాశ, నిస్పృహ, నేను దేనికి పనికిరాను, నన్ను ఎవరూ మెచ్చుకోరు, ఇదే గొడవ. ఈ ధోరణి నుంచే మనం బయటపడాలి. శ్రద్ధగా మనం పనిచేస్తే మెచ్చుకున్నవాడు మెచ్చుకుంటాడు, లేకపోతే లేదు, అది వాడి కర్మ. వాడు మెచ్చుకోవడం మీద మన ఆనందం ఆధారపడి ఉండకూడదు. అసలు మనిషి ఆనందం అనేది ఇంకొక వ్యక్తి మీద కానీ, వస్తువు మీద కానీ, పరిస్థితి మీద కానీ ఆధారపడిందంటే అది ఆనందం కాదు, సుఖం. సుఖం ఆధారపడుతుంది, ఆనందం ఆధారపడదు. ఆనందం పరబ్రహ్మస్వరూపం. మరొకరు మెచ్చుకోవడంతో మనకి నిమిత్తం లేదు. మనం ఏం చేస్తున్నామో మనకు తెలుసు. మన చెప్పులు మనం కుట్టడంలోనే, మన ఉపన్యాసం మనం ఇవ్వడంలోనే, మన వంట మనం చేయడంలోనే, మన బట్టలు మనం ఉతుక్కోవడంలోనే మనం ఆనందం పొందుతాం, ఎవరో మెచ్చుకోవడం కాదు. అంటే కర్మయోగము అంటే నీ పనిని నువ్వు శ్రద్ధాభక్తులతో చెయ్యి, ఇంకొకరెవరో మెచ్చుకోవాలి అనేటువంటి దాన్ని ఆశించవద్దు. అప్పుడప్పుడు ఎక్కువ పని తక్కువ పని అనే సమస్య లేదు. పని ఏం పని అనేది ముఖ్యంగా దాన్ని ఎలా చేశాం అంటే, ఇవాళ మీరు గమనించండి, ఎంత పెద్ద మనిషి అయినా సరే, సమాజంలో ఎంత గౌరవం ఉన్నవాడైనా సరే, అతను మంచివాడో కాదో మీరు నిర్ణయించాలి. గొప్పవాడు కాదండి, అందరూ గొప్పవాడేనండి, గొప్పగా కనపడతారు. ఇవాళ గొప్పవాడు అంటే అర్థం ఏమిటండి? టీవీల్లో కనపడేవాడు, ఎక్కువ సభల్లో పాల్గొనేవాడు. ఇంకో సోషల్ మీడియా ఒకటి వచ్చిందిగా మన ప్రాణానికి, అందులో అస్తమానం వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో కనపడేవాడు చాలా గొప్పవాడు. 10 మర్డర్లు చేసిన వాడు కూడా అందులో కనపడతాడండి, వాడు గొప్పవాడా? దుర్మార్గులు కూడా కనపడతారండి, వాడంతా గొప్పవాళ్ళ? గొప్పతనాన్ని మంచితనాన్ని బట్టి నిర్ణయిస్తారా, కనపడ్డాన్ని బట్టి, పేరు ప్రచారాన్ని బట్టి నిర్ణయిస్తారా? అందుకే గొప్పవాళ్ళు కూడా తప్పులు చేస్తారు. తప్పులు కాదు, ఘోరాలు నేరాలు చేస్తారు. పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళు కూడా భయంకరమైన నేరాలు చేస్తారు. ఎందుకు చేస్తారు? ఆ గొప్పతనం వదిలేశారు, అది ఎందువల్ల వచ్చిందో మర్చిపోయారు. వాళ్ళలో ఉండే బలహీనతలు పోలేదు. ఎంత గొప్ప పదవులు ఇచ్చినా వాళ్ళకి ఆ బలహీనతలు పోలేదు, అందుకే చేస్తున్నారు. అమెరికాలో జరుగుతున్న భాగవతమే ఉదాహరణ. మొత్తం ఓడిపోయావయ్యా బాబు అని 70 ఓట్లు తేడా ఉన్నాయని ప్రజలు తేల్చి పారితే నేను దిగను నేను దిగను అని గోడెక్కిస్తాడా అందరు? నేను ఎక్కడైనా ఉందా అండి? ఏ దేశంలోనైనా ఉందా? అమెరికాలో ఉండడం ఏంటండి? ఒక వ్యక్తి దురహంకారం ఎలా ఉంటుందో తెలియట్లే. దుర్యోధనుడు మళ్ళీ పుట్టాడు కదండి, అనుమానం ఏదైనా ఉందా? చచ్చే వరకు నేను ఓటమిని ఒప్పుకోను అన్నాడే దుర్యోధనుడు. చచ్చే ముందు కూడా అశ్వత్థామ వచ్చి పలకరించడానికి వస్తే, నన్ను ఇంకా పలకరించడానికి వచ్చావా, నీకేమైనా నా మీద ప్రేమ ఉంటే అర్ధరాత్రిలోగా మొత్తం పాండవులను చంపేసేయమని కోరాడండి. ఆశ్చర్యకరంగా నడవలేక నడవలేక చేతులు కాళ్ళు కదపలేని పరిస్థితిలో కూడా అశ్వత్థామ దగ్గరికి వస్తే తన నెత్తి మీద ఉండే కిరీటాన్ని ఆయన నెత్తి మీద పెట్టి అభిషేకం చెయ్యాలి కాబట్టి చెంబు నీళ్లు ఆయనే తీసుకురామని అక్కడికక్కడ నెత్తురు మడుగుల మధ్యలో అశ్వత్థామకి సేనాధిపత్య అభిషేకం చేశారండి. అర్ధరాత్రి వెళ్ళి అశ్వత్థామ అనే పిశాచం మొత్తం పాండవ సైన్యంలో 3000 మందిని ఊచకోత కోశారండి. ఆ దుర్యోధనుడు ఈవేళ మనకు అమెరికాలో కనపడ్డలా? దేశం ఏమైపోయినా పర్వాలా, నా పదవి నాకు ముఖ్యం అనేవాడు. ఎక్కడికి పోయిందండి చరిత్ర? ఏం మారాడండి మనిషి? ఓ సైన్స్ అండ్ టెక్నాలజీ బ్రహ్మాండమైన డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని మాట్లాడి అంగారకుడి మీద మకాం పెడతాట ఈ పెద్ద మనుషులు వాడిని కాల్చుకు తినడానికి.
చంద్రుడి మీద ఏమో ఇంకా ఏవో గ్రహాలు పెడతారు, చంద్రుడి మీద ఏవో ప్రయోగశాలలు అవి పెడతారట, అక్కడేమో పంటలు పండిస్తారట. ఎందుకంటే అక్కడ కూడా రియల్ ఎస్టేట్ చేసి నాశనం చేయడానికి, భూములు కబ్జా చేయడానికి. గతి చందమామ దాకిన మతి పాతాళమునకు కృంగే అని ఎన్ని గ్రహాలు ఆక్రమిస్తే ఉపయోగం ఏంటండి మన బుద్ధి మారినప్పుడు. కర్మయోగం అంటే గ్రహాలు ఆక్రమించడం, విశ్వమంతా ఆక్రమించడం. ఈ పని హిరణ్యకశ్యపుడు చేశాడు, ఏమయ్యాడు? లోకములన్నిటిని గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానేకము చిత్తము గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు ఈ భీకర శత్రుడార్వుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడు ముదానవేశ్వర అని ప్రహ్లాదుడు 8 ఏళ్ల పిల్లాడు 50 ఏళ్ల తండ్రిని ఎదిరించి బోధ చేయవలసి వచ్చిందంటే ఇంతకంటే హీనమైన చరిత్ర ఉందా? కొడుకు తండ్రికి చెప్పడం ఏంటండి? ఈ కర్మలు మన దేశంలోనే జరిగాయి, కృతయుగంలోనే జరిగాయి, కలియుగంలో జరగవా? అయితే ఇవన్నీ మనకి మహర్షులు ఎందుకు గొప్పవాళ్ళు, మన పురాణాలు ఎందుకు గొప్పవి అంటే, ఇప్పుడు ఏవి అమెరికాలోనో రష్యాలోనో చైనాలోనో మరో చోటో మరో చోటో ఘోరాలు నేరాలుగా జరుగుతున్నాయో అవన్నీ మన పురాణ కథల్లో ఉన్నాయి. ఇలా జరుగుతాయి, ఇలా జరుగుతాయి, మనుషులు ఇలాగే ఉంటారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది హిందూ ధర్మం ఒక్కటే. 18 పురాణాలు మాత్రమే, భారతీయ తత్వశాస్త్రం మాత్రమే. జై శ్రీరామ్. ఇంకో చోట ఉండదండి ఇక్కడ. ఎన్ని కథలు, ఎన్ని కథలు, ఎంతమంది మహాత్ములు, ఎన్ని గుణపాఠాలు, ఎన్ని పాఠాలు. అంతిమంగా ఒకటే ఆత్మసిద్ధి. ఎందుకు ఇలా అయిపోతున్నావో మనిషి, ఎందుకు ఇలా అయిపోతున్నావు? తల్లి పిల్ల భేదం తెలియని స్థితిలోకి ఎందుకు వెళ్ళిపోతున్నావయ్యా? ఎంత తాగితే మాత్రం ఎందుకు నిన్ను నువ్వు మర్చిపోతున్నావు? ఎంత వివేకం మర్చిపోయి విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నావు? ఎటువంటి దేశం నీది, ఎటువంటి సంస్కృతి నీది, ఎటువంటి పరంపర నీది, అది ఎందుకు గుర్తు చేసుకోరు? అది గుర్తు చేయడం కోసం ఈ ప్రసంగం. ఇది కర్మయోగం. చేసే పని మంచి పనా కాదా, చెడ్డ పనా కాదా చూసుకో. ఎక్కువ పని తక్కువ పని అని ఆలోచించద్దు. ఆదాయం అంటారా, మన అవసరాన్ని బట్టి చూడాలి. మనకంత ఆదాయం అవసరమా అని కూడా ఆలోచించాలి. ఎంత వస్తే మాత్రం మనం మాట్లాడద్దండి, అవసరం లేదు మనకి. మనకు ఆదాయం ఎంత అవసరమో అంతే ఉండాలి. అంతకంటే ఎక్కువ సంపాదించాము అంటే అయిపోయినట్టే, మనం భ్రష్టులం అయిపోతాం, దుర్వ్యసనాలన్నీ పట్టేస్తాయి. అవసరం లేనప్పుడు ఆదాయం కూడా ఆపేయాలి, పని చేయడమే ఆపేయాలి, ధ్యానం చేసుకోవాలి ఇంట్లో కూర్చుని. అదే కర్మయోగం.